నువ్వు ఇది చచ్చిపోదామని చెప్పని చెప్పా డాక్టరు.
ఒక్కసారి చెప్తే అర్థంగా పెయిన్ వచ్చిన అయిపోయాయి. నాకేమైతే పిచ్చిదానా బండ స్టీల్ బాడీది ఏం కాదు.
కావాలంటే చూడు.
మీరు వేణులు మంచిగా పోతుర్రు, ఉన్నోళ్ళకు బాధ వస్తుంది.
లేదు కాబట్టి దానికి బువ్వ పెట్టాను వాటి పొమ్మన వాటి ఏంటిది?
పెట్ట మరి, నేను అన్నం పెట్ట. హాయ్ ఫ్రెండ్స్, మా ఆయన ఏదో ప్రాంక్ చేస్తున్నా, ఎందుకంటే కొంచెం మాట్లాడడానికి టైం లేదు. ఇక్కడ దాకా వచ్చిండు, నేను తర్వాత మాట్లాడతా.
A few moments later.
ఎటు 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 ఏ ఇటు నువ్వు ఇట్రా, నువ్వు ఇటు రానా, నువ్వు ఇట్రా.
కొంచెం పడుకుంటాను, ఈడ కొంచెం పడుకుంటా, కొంచెం పడుకుంటా.
ఎప్పుడు నిద్రనే నీకు, ఎప్పుడు నిద్రనే?
ఏంటి
కొంచెం కూసోకిడా.
ఏదో తేడాగా ఉందేంటి?
పొద్దున్న లేచేటి పోయినావు?
ఏడ దోస్తులు ఉన్నారు, చాయ్ తాగినా
చాలా మనిషికి పన్నెండు గంటల దాకా ఉంటారా?
చాయ్ తాగినా చాయ్ తాగినా వాళ్ళు చూసి మంచిగా పెగ్గు దానివల్ల నేను అటు ఈత కలకలు పోయినా.
ఈతకళ్ళు పోతావు, తాటికళ్ళు పోతావు, పెగ్గు పోతావు, ఛాయ పోతావు, ఇవన్నీ పనులు చేస్తావా?
దోస్తులు అన్నప్పుడు వాళ్ళు వీళ్ళు కలుతూ ఉంటారు కదా, కలిసినప్పుడు పిల్ల పోకపోతే నడదు కదా.
దోస్తులు అన్న కాడ పిలుతారు, పిలితే ఓడేనా? ఎవరు పిలిచినా ఉరుకుతావు, ఎవరు పిలిచినా ఉరుకుతావు, అదే పని అనేది. ఇక
పది మంది చెప్పేటోళ్ళం కాబట్టి పిలుతారు పిలుతారు ఇక పంచాయతీ అదే ఇదే అయినాక పోయినాక ఇంత కళ్ళు తెప్పిస్తారు, తాగుతాం వస్తాం అంతే. ఏమన్నా తాగినాం లొల్లి పెట్టుకున్నాం,
తాగినవా కళ్ళు? నువ్వు కళ్ళు తాగొచ్చినావా ఇప్పుడు?
తాగొచ్చిన.
మొన్న డాక్టర్ ఏమన్నాడు మరి?
డాక్టర్ తాగద్దు అన్నాడు కానీ ఎంతో అందరితోటి నేను ఇంత తాగినా
అందరి పానాలు మంచిగా ఉన్నాయి, నీ పానం మంచిగా లేదు. నీ పానం మంచి లేదు కాబట్టి నువ్వు హాస్పిటల్ మందులు ఆడుకుంటా ఇంత పానం మంచిగా అయినాక తర్వాత తాగాలి. వాళ్ళేం మంచిగా ఉన్నారు, వాళ్ళతో నువ్వు పొందు కొట్టుకుంటూ నడుతుందా?
గొంతు కొట్టుకుని మాట ముచ్చట మాట్లాడి తాగురా తాగురా అంటే ఒక పెగ్గు తాగినా కానీ బాగా కూడా తాగలేని భయానికి
ఇక తాగురా తాగురా అని మందు కూడా ఇస్తారు, తాగుతావా మరి? కాదు మరి, మందు కూడా ఇస్తారు.
తాగుతాను.
నువ్వు ఇది చచ్చిపోతావని చెప్పని చెప్పే డాక్టరు, మళ్ళీ ఒకసారి తాగితే చచ్చిపోతావు, నువ్వు బతకవు. వాటర్ తాగుతావు, ఈతకళ్ళు తాగుతావు, ఆ ఛాయలు తాగుతావు, ఇవన్నీ ఏంటిది ఇది?
వాళ్ళు ప్రేమతోడికి ఇంత అయినా అద్దనని భయం కూర్చే అద్దు అని మా తిడుతుంది అంటే ఏం కత్తి అని ఒక్క పెగ్గు ఒప్పించారు అంతే. అయినా తాగకపోతే ఈత కళ్ళు తోపించారు అంతే.
ఈతకళ్ళు తాగినావు, తాటికళ్ళు తాగినావు, రెండు తాగినావు, తాగలే అంటలేను కానీ అదే ఎందుకు తాగినావు అంటున్నా.
పది మంది చెప్పినప్పుడు కొంత బొట్టు వచ్చారు తా తప్ప.
మరి నేనేం చెప్పినా పది మంది దగ్గరికి పోతే పది మంది దగ్గర న్యాయం పెడితే తాగు తాగు అని పిలుతారు. ఏ ఏం కదన్నా నేను తాగినా నేను తాగినా అంటారు, తాగు అని అంటారు, పానం కొట్టుకొని తాగుతావు. పది మందిలో కోపం చెప్పినా లేదా?
అందుకే భయం అనిపించి మామూలుగా ఇంత తాగింది, బాగా కూడా తాగలే ఇంత
మామూలు ఇద్దాం తాగి సరిపెట్టుకుంటావు నువ్వు కాదు, నువ్వు దాన్ని ముట్టుకుంటే నువ్వు లోతులో దిగుతావని నాకు కూడా తెలుసు.
ఇప్పుడు తాగలేను.
నువ్వు తాగినట్టే కొడుతున్నావు, సొలకనే పడుతీవి.
మందు బాబులం మేము, మందు బాబులం.
బొట్టు వచ్చిర్రు తాగు తాగు ఎందుకన్నా తాగంటే సరే తీ అని
మరి మరి నిన్నేం చేయంటావు చెప్పు. మరి నీకు ఉండబుద్ధి అవుతుందా పోబుద్ధి అవుతుందా? నీ నీ రూపాయి హాస్పిటల్లో పెట్టా, నేను హాస్పిటల్లో చూపెట్టా, నీ నీ నీతో నాకు వలన అయితే లేదు.
చెప్తే ఒకసారి వినాలి, చెప్తే అది కాదు.
ఏ ఎన్నిసార్లు చెప్పమంటావు?
నేను ఇంత మాట్లాడినందుకు ఇంత కళ్ళు పోసి తాగించిన దానికి పెద్ద సీరియస్ కాబట్టి ఏంటి మరి?
నేను సీరియస్ అవుతున్నా మళ్ళా? నేను తాగి వచ్చి నేను సీరియస్ అవుతున్నా?
ఏదో అయితే పొట్టు తాగినంత ప్రాచీన దాంతో అందరితో కూర్చున్నా కాబట్టి తాగినా,
ఆ పొట్టు ఎందుకు తాగినావు మరి? అందరితో తాగద్దని చెప్పినా కదా,
మళ్ళీ తాగలే.
మళ్ళా తాగుడేంది?
మళ్ళీ తాగని చెప్పినా అయిపోయా.
పని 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 ఏం పని? గదే తాగే పనే కదా.
ఇంకా అదే పని ఇక తాగే పని.
ఆ పా తాగే పని నీకు పని అది?
ఇక మరి ఏం చేద్దాం?
పానం తాగి తాగి పానం పోతే మేము మేము ఎక్కడ పోమంటావు? మీకు మంచిగా పని దిక్కు లేకుండా మంచిగా తాగుతారు. ఆడ మీటింగ్ ఈడ మీటింగ్ పెట్టి డిన్నర్ చేసుకొని మంచిగా మంచిగా తాగుతారు. మా బతికేం చేసిపోతారు నడవంతరానా?
అరే నేను ఒక్కసారి చెప్తే అర్థం కాదా? పోయినా వచ్చిన అయిపోయా.
పోయినా వచ్చినా అయిపోయి నిన్న చెప్పినావు, మొన్న చెప్పినావు, మొన్న చెప్పినావు, ఇవాళ కూడా చెప్పినావు. నువ్వు చెప్తూనే ఉంటావు, నేను చెప్తూనే ఉంటా అన్నా.
నేనన్నా రూపాయలు తీసుకుంటున్నా, నీ దగ్గర రూపాయలు అడగపోతున్నా. వాళ్ళ ప్రేమతోడు ఏదో ఉన్నది తాగా నా ఇంత పంచ చేసినాగా ఇంత తాగా అంటే ఆయన తప్పే ఉంది అలా.
ఇప్పుడు వాళ్ళ ప్రేమతోటి ఇంత పంచాయతీ చేసినావు నువ్వు, నీతో వాళ్ళు చెప్పించుకున్నారు. వాళ్ళు పెగ్గు పోతే ఆయన కరెక్టే. ఈడు పోతాడు, ఇంకోటి పోతాడు, ఇంకోటి పోతాడు, ఇంకోటి పోతాడు, అందరు పోతారు. పోసిన కొద్దీ తాగుతూనే ఉండు, నువ్వు తాగుతూనే ఉండు. అవి కిడ్నీలు లీవర్లు ఖరాబ్ అయితేనే ఉంటాయి. మేము హాస్పిటల్లో పెడుతూనే ఉంటాము. మాకు పని పాట అని ఏటనే పడతాం మేము. ఇక
అంతగాని ఏం తాగలే అంతే. ఎవరకు జనం వస్తుంది, ఇజ్జ పోతుంది, మీ కూడా అంతా లొల్లి పెట్టుకుని అంటారు.
ఏం తాగు ఎందుకు తాగలేని అంటున్నావు? ఇదివరదాకా చెప్పారు కదా, పుల్ల గోళ్ళు మందులు ఆడుతుండ్రు తీసుకపోర్రి, కళ్ళు తాగితే ఎట్లుంటుంది అని చెప్పారు ఇదివరదాకా.
ఏ ఈతగాళ్ళు ఈతగాళ్ళు అయినా కానీ ఏం తాగలే కాదు, ఇంత పంచుకో పెగ్గు తాగినా రాంగ అంతే తాగలేము.
తాగలేని ఎట్లా అంటున్నావు? ఇట్లా తప్పించుకుంటావా నువ్వు? ఇట్లా తప్పించుకుంటావా?
తప్పించుకునే ఏముంది, ఏమైంది తప్పించుకునే ఏముంది చెప్తున్నా ఉందని చెప్పినప్పుడు వినాలి. అది కోపం తెప్పితే మంచిగా అనిపించదు మళ్ళీ.
నీకేం కోపం వస్తుంది?
అరే చెప్పినా కదా ఆడికి పోయిన పైసలు అంటే ఇయ్యరాలు, మంచిగా పెగ్గు తాగినాం తాగితే తప్పైపో.
ఇగో నువ్వు మందులు గోళ్ళు ఆడుతున్నావు కాబట్టి కళ్ళు తాగొద్దని డాక్టర్ చెప్పినప్పుడు ఇను. ఎందుకంటే నువ్వు కళ్ళు తాగి ఇష్టమైనట్టు తాగి ఇష్టమైనట్టు బొర్రి, ఒక్కొక్కసారి అన్నం తింటున్నావు, ఒక్కొక్కసారి తింటలేవు. ఇట్లా తినక వండుకుంటే ఆ పేగులకు కళ్ళు పట్టుకొని పాన్లు పోతున్నాయి. మీరు వేణుళ్ళు మంచిగా పోతుర్రు, ఉన్నోళ్ళకు బాధ వస్తుంది. మొన్న ఇంకో కళ్ళు తాగి గాయన కట్ట చనిపోయాయి, ఒక గాడ కట్టుకోకనే చనిపోయాయి, గీయాడ కట్టుకోకనే చనిపోయాయి. ఎట్లా చనిపోతుర్రు అంటే కళ్ళు తాగి చనిపోతుర్రు, ఎట్లా చనిపోతుర్రు అంటే కళ్ళు తాగి చనిపోతుర్రు. వాళ్ళు కళ్ళు తాగి చనిపోతే ఆడల బతికి ఏం కావాలి చెప్పు?
మంచిగున్నోడు తత్తలేడా ఇక భూమి మీద? మంచిగున్నోడు తత్తలేడా ఇక భూమి మీద?
మంచిగా ఉన్నాడు అంటే అదృష్టం బట్టి ఏదో గచ్చరం బట్టి పోతుర్రు, అది వేరు ఉంటుంది. అట్లా ఆ సుంటలు చచ్చినా కానీ కలకలాడతారు. ఇట్లా తాగిన వాళ్ళు చచ్చిన చస్తే కలకలాడతారా?
కలకాలంటే నేను బాగా తాగుతున్నా, ఏమన్నా చెప్పకపోయినా కూడా ఇంత తాగు తాగు అంటే తాగేస్తున్నా.
అదే నువ్వు అప్పుడు కూడా కట్టినా అన్నావు.
దానికనే సీరియస్ కాబట్టి దానికి బువ్వ పెట్టాను వాటి పొమ్మ వాటి ఏంటిది?
పెట్ట మరి నేను అన్నం పెట్ట, ఇక చచ్చినోడు పెట్ట చేస్తావు. నేను చెప్పినా చేస్తావు, నువ్వు చెప్పకపోయినా చేస్తావు. నేను చెప్తే ఇంటనే బతావు, లేకపోతే చస్తావు. మరి నీకు అన్నం పెట్ట పెట్టాలి వృధా అట్టిగా. కళ్ళు తాగకని చెప్తున్నా, డాక్టర్ చెప్పిండు కళ్ళు తాగకని చెప్పినా నేను, నువ్వు అంతే ఎట్లే ఉండు. నువ్వు చచ్చిపోకుర్రి, మాకు బాధలు పెట్టకుండ్రి, మాకు దుఃఖం పెట్టకుండ్రి. వాళ్ళు వీళ్ళు ఏడుతుంటే మాకు బాధ అనిపిస్తుంది, చూడబుద్ధి అయితే లేదు అలా బాధ.
ఇక నుండి తాగదు ఇక ఎప్పుడన్నా ఒట్టేయ కానీ ఎప్పుడన్నా
మరి తాగన్నా ఇది ఒట్టేయి, తాగన్నా ఇది ఒట్టేస్తే వీడికి నాలుగైదు రోజులు అని చెప్పబట్టి నేను చెప్తున్నా, నువ్వు తాగుతూనే ఉన్నావు.
ఇప్పుడు
తాగనన్నా ఇది ఒట్టేయి, నేను ఒప్పుకుంటా.
ఇప్పుడు ఇప్పుడు ఒట్టేస్తే పుసుకున్న దోశలలో తాగు అంటే తా పుసుకున్నా మర్చిపోతా కావచ్చు.
ఇక మళ్ళీ ఏంది ఇక?
మళ్ళీ ఆ ఒట్టిని తాగా ఎందుకు అవసరం ఏంది?
కాదు మళ్ళీ చెప్పు.
తాగా అన్నప్పుడు తాగా, బుద్ధి ఉన్నప్పుడే ఎప్పుడన్నా వాళ్ళన్నా తాగితే తాగుతా, లేకపోతే ఎత్తి అది కూడా పని చేస్తుంది. లొల్లి పెట్టక ఇంట్లో పిసలు ఎత్తున్నారు.
నీకు కాదు పిచ్చిలేసేది నాకు. నువ్వు తాగి సొరుకుంటూ వస్తుంటే నాకు పిచ్చిలేస్తుంది.
అది ఇక తాగతి అబ్బా తల్లి.
నిన్న తాగా చెట్ట తిట్టినావు నన్ను.
ఎప్పుడే ఎప్పుడే తిట్టినా
ఇవాళ కొంచెం కొద్దిగా ఎక్కలేనట్టున్నది, కొద్దిగా పద్ధతిగా మాట్లాడినావు. నిన్న పుల్లు తాగా చెట్ల మాట్లాడినావు.
ఏంది ఇట్లా నిన్ను ఒక మాట కూడా తిట్టలే, నేను అనవసరంగా తిట్టకు.
నేను నిన్ను కంటి కంటికి కనవలేనా నేను? నిన్న తిట్టిన తిట్టిన గవ చెప్పి అన్న చెప్పిన కొద్ది సారీ అనుకుంటూనే ఉండన్నా.
ఇక చెప్పిన చెప్పు దిగ చెప్పినప్పుడు సప్పటిదాకా ఉండాలి. ఇక సీరియస్ కోపం వస్తూనే ఉంటుంది.
కాదు నిన్ను ఎట్ట తిట్టినావు నన్ను?
అట్లా అదే తిట్టినా తప్పైందని చెప్పినా తప్పైంది అన్నప్పుడు సపడాకు ఉండి కదా ఊకన్నా నువ్వు గెలకు.
ఎన్నిసార్లు తప్పైందంటావు?
తప్పైందని చెప్పినా సపడదాకా ఉండి కదా నువ్వు ఊక ఊక గెలకకు.
అయ్యాలన్నావు అయ్యాలన్నావు తప్పైందని. కార్యాలు గుండెకాయలు ఖరాబ్ అయినాయి అంటే హాస్పిటల్ చెప్పిర్రు మాకు రావన్నా తోలకపోక అన్న. ఇక ఆయన అందుకుంటా నేను.
ఆయన భార్య భర్తల గొడవ బాగా చెప్తుంటే
భార్య భర్తల గొడవ కాదా ఇక? ఆయన తాగేటోడనే నువ్వు తాగేటోడు అయితే తాగి పిల్లల దగ్గరకు పోయి లొల్లి పెట్టే వరకు ఆ నాలుగు ఎత్తుండు. ఎక్కువ ఇంకెట్లున్నది ఇక?
రెండు ముచ్చట చెప్తా అన్న ఇక వాళ్ళు అందరూ ప్రజలు ఎత్తే లాభం అన్న ఒక పెగ్గు తాగుతురా అంటే ఆడికైనా భయపడుకుంటే తిడితే అన్న అంటే ఏం కాదన్న ఒక పెగ్గు తాగంటే బలవంతం చేస్తే పోయినా ఏం కాదంటే మెల్లగా ఒక పెగ్గు తాగినా.
ఏం కాదు అన్నాడా? ఏం కాదన్నా తాగన్నా ఏం కాదన్నా అని అన్నాడు కదా. ఇక ఆయన సంగతి ఉంది,
అమ్మయ్య దొరికాడు. వీడు మిస్ అయిపోయాడని టెన్షన్ పడ్డాను.
నువ్వు హ్యాపీరా?
ఇక ఇక ఆయన ఐదు రోజులు లొల్లి పెడితే మళ్ళీ ఆయన
ఆయన సంగతి ఉంది, నీ సంగతి ఉంది. రేపు వాళ్ళ భార్యతోటి చెప్పి వాళ్ళ భార్యతోటి ఆయన తుక్కు తుక్కు తిట్టిపోయకపోతే నా పేరు లక్ష్యం కాకపోవాలి.
అదే అద్దు అద్దు లొల్లి పెట్టి అలా పెద్ద కొడుకు గిట్ట బాగా కొడతాడు.
ఎన్నిసార్లు చెప్పలే మరి ఆ రావణ సోపతి పట్టకని చెప్పినా నేను.
ఆ పవన్ బాగా కొడతాడు, పవన్ మంచోడు కాదు వాళ్ళ కొడుకు. అద్దు ఏమైనా ఉంటే మాట్లాడతాం కానీ
వాళ్ళ కొడుకు మంచిడు, తండ్రిని కొడతాడు, నన్ను కొడతాడా?
నుంచి తాగతి ఆయన సొబదు కూడా పట్టతి.
ఆయన సోపతి పట్టకు, ఆయన అంటే తిరగకు. ఆయన ఇంటి ముందరికి వచ్చి రాపులే అని అన్నాడా? ఇక ఆయననే ఉన్నాడు, నువ్వే ఉన్నావు. ఆయన ఉరుకుతే బతకాలి ఇడికెళ్ళి.
<laughs> No, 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 no.
సరే తిను ఆయన కలిసినాడు అంటూ కానీ ఇప్పుడు అద్దు, ఎందుకంటే మా ఇంటి మన ఇంటి దగ్గర ఇల్లు ఇజ్జత్ పోతుంది.
ఇల్లు దగ్గర ఇల్లు అని చెప్తున్నా, నువ్వు ఆయన సోపతి పట్టకపోతే ఆయనకు మాట రాదు, నీకు మాట రాదు. నువ్వు తాగకపోతే నేను మంచిగా ఉంటావు, నువ్వు మంచిగా ఉంటావు.
సరే అయితే అట్లా
ఇగో వీడికి నాలుగైదు రోజులు బట్టి చెప్తున్నా, ఇంట ఇంటాను తాగుతున్నావు. కానీ తాగి మీరు ఇష్టమైనట్టు తాగి ఇష్టం వచ్చినట్టు తిని మీరు ఏమన్నా చనిపోతే చేసుకున్న భార్యల బాధ ఎట్లా? ఆ లోలు అర్థం చేసుకోవాలి చెప్పు. నిన్ను నమ్ముకొని భార్య బతుంది, నిన్ను నమ్ముకొని పిల్లలు బతుండ్రు. తాగద్దయ్యా అని చెప్పుతుంటే నువ్వు వింటలేకపోతివి. మీ పిల్లల్ని కొడుకులేమో తాగద్దు నాన్న తాగద్దు నాన్న అంటే వాళ్ళు చెప్పినట్టు లేకపోతివి. నువ్వు తాగి తినేమన్నా అయిపోతే పిల్లల బతికేం కావాలి, నా బతికేం కావాలి?
ఏ నేనేం కాదు, అందుకే కళ్ళు కూడా బంద్ చేసిన, బాగా తక్కువ బంద్ చేసిన, తాగుతలేను. సడేలు మనం బంద్ చేస్తే బాధ అనిపిస్తుంది, మెల్లమెల్లగా కొంచెం కొంచెం తాగుతున్నా.
అర్థం చేసుకో, కలకల అనిపిస్తుంది అలా చూస్తుంటే. నీకేమన్నా అయితే నేను ఎట్లా బతా చెప్పు.
నాకేమైతే పిచ్చిదానా, బండ స్టీల్ బాడీది ఏం కాదు.
కావాలంటే చూడు.
మళ్ళా గట్టన పడుతుంది, హాస్పిటల్కి పోతేనేమో అన్ని ఖరాబ్ అయినాయి అంది, నువ్వేమో బాడీ స్టీల్ బాడీ అని పడుతుంది.
ఆ డాక్టర్ గారు వేస్తే ఎత్తాడు,
ఇక మళ్ళీ మళ్ళీ ఎట్లున్నది చూడు కదా
ఆ డాక్టర్ గారు రూపాయలు తీయాలని అదోటి ఇదోటి రోగం ఉందని రూపాయలు గుంతరాళ్ళు నీకు తెలియదు.
అన్నాడా? పోనీ అన్నాడు అనుకో, అప్పుడు ఎట్టున్నావు ఇప్పుడు ఎట్టున్నావు? ఆ డాక్టర్ చెప్పింది నిజమా అబద్ధమా అర్థం చేసుకోవాలి.
అట్లా అదే ఆ డాక్టర్ కూడా తాగుతాడు. ఆ డాక్టర్ను కూడా లోపల చెకప్ చేసుకోమాను ఏర్పడతా డాక్టర్. ఆ డాక్టర్ను కూడా లోపల చెకప్ చేసుకోమాను ఏర్పడతా డాక్టర్. ఆ డాక్టర్ తాగుతాడు, ఆ డాక్టర్ తింటాడు, ఆ డాక్టర్ కూడా పడిపోతాడు ఒక రోజు. మేమేదో అట్ట తాగేస్తున్నాం, ఇంకా కొన్ని రోజులు బతుకుతానే చూస్తున్నాం మేము. ఏదంతా కదా తాగేస్తున్నా నేను. దానికాడ నువ్వు తాగుతున్నావు తాగుతున్నావు తాగుతూ చచ్చిపోతావు, నా బతికేం చేస్తావు నా బతికేం చేస్తావు, నేను నీ బతికేం చేయ, నిన్ను మంచిగా చూసుకుంటా, నాకేం కాదు.
తాగినాక ఎట్లా చూసుకుంటావు చెప్పు. డాక్టర్ డాక్టర్ బతికిచ్చే డాక్టర్ని ఆయన కూడా తాగుతాడు, ఆయనని చెక్ చేసుకోమాను, ఆయనకు నువ్వు రోగం ఉన్నదా లేదా బయట పడుతుంది అని అనబడుతుంది. ఇట్లే ఉంటుందా చెప్పు? నీకు ఇంత మంచిగా మాట్లాడుతుంటే డాక్టర్ అనబడితే నువ్వు అనబడితే ఇంకో అనబడితే.
దేవుడు రాసి పెట్టినట్టే ఉంటుంది, మనది కాదు రాసి పెట్టింది.
అయితే తాగుతుంటావా? అయితే తాగుతుంటావా?
తాగా తాగా అని ఎప్పుడన్నా బుద్ధి పుడితే తాగుతా, లేకపోతే లేదు. అంతగానో ఊరుగా తాగితే
తాగనన్ను ఒట్టే నా మీద అట్లయితే నీ మాటలలో నాకు తేడా కనబడుతుంది.
నేను ఒట్టయ్యా, నేను ఒట్టయ్యా ఎప్పుడన్నా ఒకసారి తాగుతా. పుస్తకం ఒట్టేస్తే పుస్తకం చచ్చిపోతే మళ్ళీ నాకేట.
ఈనాటి ఈ బంధమే నాటిదో.
అట్లా అంటావు ఇట్లా అంటావు అన్ని నువ్వే అంటావు. ఇక అవ్వనీదే గువ్వనీదే అన్ని నీయేనా?
ఇక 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 నేను చెప్తున్నా, ఎప్పుడన్నా ఒకసారి తాగుతావు కానీ బాగా తాగా పొద్దుగాల తాగుడు బంద్ అవుతుంది.
ఇక నాదేం లేదా?
పొద్దు తాగాలి ఎప్పుడన్నా ఎవరన్నా కలితే ఒక పెగ్గు తాగుతా అశాంతి.
మళ్ళీ ఓలన కలితే బందే, ఓలన కలితే బందే. ఎప్పుడన్నా నువ్వు నా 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 ఇంటి నేనే తీసుకొస్తుంది.
మగవాని బ్రతుకులో సగపాలు తనదిగా.
నీకు ఎక్కడ ఎప్పుడన్నా పానం కొట్టుకుంటుంది కదా, నా ఇంటి తీసుకొచ్చి నేను ఇస్తే అగో అదే తాగి సరిపెట్టుకో. అగో అట్లా సరిపెట్టుకున్నావా నువ్వు కరెక్ట్ అయిన మనిషివని నేను అంటా.
సరే
సరేనా?
సరే,
ఇగో నీ దండం అన్న పెడతా కానీ అర్థం చేసుకో, నువ్వు తాగకు, అన్ని ఖరాబ్ చేసుకోకు. నీకేమన్నా అయితే నాకు బాధ, పిల్లలకు బాధ, నలుగుట్ల పోయేటోళ్ళం వచ్చేటోళ్ళం. ఇంత మంచిగా చెప్తున్నా నా గురించి అన్నా కానీ నీకేదైనా తాగాలనిపించినా కానీ నేను ఆది చేసుకొని అది మర్చిపో.
రోజు ఒక నైంటీ తాగుతుంది. ఇప్పుడు నువ్వు చెప్పిస్తేనే తాగుతా, లేకపోతే లేదు. ఇంకేంది ఇక.
అంతట్లే ఉండు.
సరే.
దాన్ని తిందుద్దా.
ఒక సామాన్యుడిగా ఏమివ్వగలనరా మనం? ప్రేమతో కూడిన ఒక మంచి కుటుంబం తప్ప.